Next blue with green combination అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. బ్లూకి గ్రీన్ కాంబినేషన్, వావ్! ఆ గ్రీన్ కూడా మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంది. చాలా బాగుందండి శారీ. మొత్తం వీవింగ్, మీకు ఈ ప్యారెట్స్ ఇదంతా బార్డర్ కానీ మొత్తం వీవింగే, ఎటువంటి ప్రింట్ లేదు. Complete all over weaving. So ఆఫర్లో వచ్చాయి, తొందరగా ఆర్డర్ చేయాలి కదా, ఆఫర్లో వస్తాయి స్టాక్ అవుట్ అయిపోతుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆఫర్ అంటే ఆల్మోస్ట్ లిమిటెడ్ స్టాకే దొరుకుతుంది మనకు కూడా. Blue with green combination. Per colour fifty sarees వరకు అవైలబుల్గా ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Blue with green. Next sarees అండి. సో మంచి ఫ్యాన్సీ శారీస్ చందేరీలో ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మనం ఎవరికైనా పెట్టడానికి అయినా సరే, లేదా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా సరే చాలా బాగుంటాయండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఆఫర్లో వచ్చింది, ఆఫర్లో ఇస్తున్నటువంటి కలెక్షన్, అందుకోసమే ఆ ప్రైస్. నార్మల్ ప్రైస్ అయితే మనకి ట్రిపుల్ నైన్ ఉండేది. సో మనకి ఆఫర్ సేల్లో వచ్చిన collection. So yellow with pink combination.
ఈ ప్యాటర్న్ ఉందన్నారు కదా, ఇంకా వేరే కలర్.
And ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ ఏది లేదు, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
ఈ వైట్ ఏంటమ్మా?
మొత్తం మనకి ఈ విధంగా జరీ వీవింగ్ వస్తుంది. Yellow with pink combination. So next వచ్చేసి green and red combination.
రెండు శారీస్ బుక్ చేస్తే రెండు అందుకే.
Green with red combination. Wow, colour combinations చాలా బాగా వచ్చాయి. Green with red. So ఆఫర్లో వచ్చాయండి. Triple nine actual price, but ఈరోజు మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. చెక్ చేయండి, మొత్తం వీవింగ్ అనమాట. ఇది మనకి ఆల్ ఓవర్ వీవింగ్, బ్లౌజ్ కూడా వీవింగ్ వస్తుంది. So green with red combination.